దసరా వచ్చేస్తుంది కదా, ఈ దసరాకి మన ఇంట్లో ఆడపిల్లలు లంగావణీలు లేకపోతే లంగా జాకెట్లు వేసుకుని తిరుగుతుంటే ఎంత బాగుంటుందో కదా. సో దానికోసమే ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మరి ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే మనం ఇక్కడ మానిక్విన్స్ చూడొచ్చు, ఇలా చక్కగా డిజైన్ చేసి పెట్టారు చూడండి. ఇలాగా మనకి ఏంటంటే కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, వాళ్ళకి లంగా ఓణీలు ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఇలా మనకి కట్ వర్క్ దుపట్టాస్ ఉంటాయి ఇక్కడ Rama cloth stores. And blouse piece కి కూడా సపరేట్ క్లాత్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లెహెంగాకి కూడా లంగా స్టిచ్ చేయించుకోవడానికి కూడా మంచి మంచి క్లాత్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో డిఫరెంట్ మోడల్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇలా బెనారస్ స్టైల్లో కావాలంటే బెనారస్ స్టైల్లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇలా మంచి మ్యాచింగ్స్ ఇక్కడ డిజైనర్స్ కూడా ఉంటారండి. మనకి మ్యాచింగ్, కరెక్ట్ మ్యాచింగ్ ఎలా ఉంటుంది, ఎలా కావాలి, మన ఇష్టం వచ్చిన విధంగా దీన్ని తీసుకోవచ్చు. చక్కగా లంగా ఓణి సెట్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా కట్ వర్క్ ఓణి వస్తుంది. మనం ఇక్కడ చూసిందేమో ఇది కట్ వర్కే, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ప్యాచ్ వర్క్ అన్నమాట. అంటే లేస్ టైప్ లో వస్తుంది, బనారస్ స్టైల్లో ఉంటుంది. ఇది కూడా మనకి ఇలాగా చాలా మోడల్స్ ఉంటాయండి. ఇవి కొంచెమే ఇక్కడ చూపించేది. నెక్స్ట్ ఇది కొంచెం పెద్ద పిల్లలకి కదా, ఇప్పుడు కొంచెం చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, ఇలా లంగా జాకెట్ సెట్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మోడల్స్ అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ దసరా ఫెస్టివల్ కి మంచి మంచి మోడల్స్ ని ఎలా డిజైన్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ స్టిచ్ చేసిన వస్తాయి, అవి అంతా మనకి బ్లౌజ్ నచ్చితే లంగా నచ్చదు, లేకపోతే ఓణి నచ్చదు. ఇలా కాకుండా మన ఇష్టమైన విధంగా మనం ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇప్పుడు మనము రమా ఫ్యాబ్రిక్స్ లో ఉన్నామండి. రమా ఫ్యాబ్రిక్స్ లో ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాము. అడ్రస్ కూడా చెప్తాను మీకు క్లియర్ గా. అడ్రస్ వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లో నుంచి రావాలి, Rs brothers కి ఆపోజిట్ రోడ్ లో అండి. నందమూరి రోడ్ అంటారు, బృందావన్ కాలనీ. ఇక్కడ నుంచి వేగా జ్యువెలర్స్ రోడ్ అన్నమాట. ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నాను. అలాగే మనకి రమా ఫ్యాబ్రిక్స్ Governorpet లో కూడా ఉందండి, near civil courts, Seshadri street అంటారు. అక్కడ కూడా అవైలబుల్ గా ఉంటాయి మీకు ఈ ఫ్యాబ్రిక్స్. ఇక్కడ కూడా ఉంటాయి, ఎక్కడైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ మనం కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. రెడ్ కలర్ లో కట్ వర్క్ దుపట్టా వచ్చిందండి. దీనికంతా మోతీ వర్క్ వస్తుంది. అసలు చాలా బాగుంది. Chilli red colour and fabric కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. చిన్నపిల్లలకి కట్టినా వాళ్ళకి క్యారీ చేయడం అనేది ఈజీగా ఉంటది. చాలా మంది ఏంటంటే బుట్టలా నిలబడే కడతారు, అవి వాళ్ళకి పాపం ఎలా ఉండాలో ఎలా నడవాలో తెలియదు. కాబట్టి ఇలాంటివి అయితే చాలా ఈజీగా కంఫర్ట్ గా వాళ్ళు క్యారీ చేయగలుగుతారు. టోటల్ గా కాస్ట్ వచ్చి మనకి 550 రూపీస్ లోనే ఈ దుపట్టా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. సో ఒకసారి వేసుకుని చూద్దాం అసలు ఎంత బాగుందో చూడండి. చాలా నీట్ గా ఉంది అండ్ సింపుల్ వర్క్ వచ్చి హెవీగా ఉంటది క్లాత్ అయితే, మనకి కంఫర్ట్ గా ఉంటది. చూడండి ఎంత బాగుందో కదా. సో ఇలా ఉంటదండి, చాలా చిన్నగా నీట్ గా ఉంది. కట్ వర్క్ కూడా ఇట్లా వస్తది. ఇది ఓణి అన్నమాట, స్మూత్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. నెక్స్ట్ మనకి లెహంగా తీసుకోవాలంటే ఇలా బెనారస్ లో వస్తుందండి.
ఇక్కడ కరెక్ట్ గా మ్యాచింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ రెడ్ కలర్ బార్డర్ కి మనకి దుపట్టా వచ్చేసి ఇలాగా మ్యాచింగ్ అవుతుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా తీసుకోవచ్చు రెడ్ కలర్ లో. లేదనుకోండి ఇంకా గ్రాండ్ గా ఉండాలి, నీట్ గా ఇంకా హెవీగా ఉండాలి పార్టీ వేర్ లుక్ అంటే ఇదే సేమ్ తీసుకుని దాన్ని బ్లౌజ్ గా కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు అదే ఫ్యాబ్రిక్ తీసుకొని. సో ఇట్లా అన్నమాట మనకి సెట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బనారస్ ఫ్యాబ్రికే కాదు, ఇట్లా ఈ స్టైల్లో కావాలన్నా కట్ వర్క్ తో వస్తాయండి. ఇది ఆల్ ఓవర్ అంతా కూడా మనకి టోటల్ గా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా కింద వరకు హాఫ్ వస్తదండి, మిడిల్ మనకి కొంచెం ఉండదు. ఇది ఎలాగో ఇట్లా ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి కాబట్టి ఇలా ఉంటుంది. ఇది మీటర్ వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుంది. ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ లో అయితే మనకి ఇంకా ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తది అండ్ సీక్వెన్స్ తో వర్క్ వస్తుంది. దీనికి కూడా మ్యాచింగ్. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా అండి.
తీసుకోవచ్చు.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. బర్డ్స్ డిజైన్ తో వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. హెవీ వర్క్ వచ్చేస్తుంది ఇది మొత్తం ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఇలా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా మనకి ఇంకా ఇట్లా ప్లెయిన్ లో కొంచెం తక్కువలో కావాలి అనుకుంటే ఇలా అయినా తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఓకే, లేదు కాంట్రాస్ట్ కావాలనుకుంటే ఇదిగోండి ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ డిజైనర్స్ కూడా ఉంటారండి. మీకు అసలు ఇదంతా ఎలా ఉంటుంది లుక్ తెలియాలి అనుకుంటే మీకు ఇలా చూపిస్తారు కూడా చక్కగా. ఇదిగో చూడొచ్చు. మనం ఇప్పుడు ఏదైతే సెట్ చేసి చూపించామో అది మిడిల్లో ఉంది చూడండి. సేమ్ యాజ్ it is గా అలా ఉంటది అనమాట. మీకు ఇలా చూపిస్తారు, మీకు నచ్చితే ఓకే అనుకుంటే మీరు తీసుకోవచ్చు, లేదా ఇంకా మీకు ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇలా డిజైన్స్ ఉంటాయి, ఇలా చూసి మీరు ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు. మొత్తం ఎలా ఉంటది అనేది కూడా మనకి పిక్ రూపంలో తెలుస్తుంది ఇక్కడ. సో ఇట్లా చూడండి. ఇంకొకటి వచ్చేసి మనకి నెట్టెడ్ మీద ఫ్యాబ్రిక్, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. ఇదంతా కింద వచ్చేసి మనకి జరీ వీవింగ్ తో డిజైన్ వస్తుంది. దీనికి కూడా మనకి కావాల్సిన విధంగా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్యాబ్రిక్ చూద్దాము. ఇది కింద వచ్చేసి బెనారస్ స్టైల్లో మనకి వీవింగ్ డిజైన్ వస్తది. పైన వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, peacock design, flower designs. Total గా పైన అంతా కూడా మనకి ఇలాగా చిన్న బుటీస్ వస్తాయండి, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి దీనికి దుపట్టా కట్ వర్క్ వస్తుంది. ఇలా దుపట్టా తీసుకోవచ్చు, ఎందుకంటే కింద మనకి కలర్ ఉంది కాబట్టి ఈ కలర్ లో దుపట్టా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి యాజ్ it is గా ఇది సెల్ఫ్ తీసేసుకుంటే మనకి డిజైన్ చేయించుకుంటే బ్లౌజ్ కి ఇంకా బాగుంటుంది. లేదంటే మీకు ఇక్కడ చూపించిన విధంగా ఇలాంటి వాటిల్లో ఈ కలర్ లో ఏదైనా తీసుకున్నా తీసుకోవచ్చు. అట్లా మీకు చూపిస్తారండి, కావాలంటే ఎలా డిజైనర్స్ ఉంటారు కాబట్టి మీకు ఎలా అనేది కూడా చూపిస్తారు. ఇదిగోండి ఇట్లాగనమాట. ఇది వచ్చేసి మనకి టిష్యూ వస్తుంది. దీనికి కట్ వర్క్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా నైస్ గా ఉందండి, ఫ్యాబ్రిక్ అంతా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ వస్తుంది, టిష్యూ వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఇది చూసారు కదా, దీనికి దుపట్టా ఇలా అన్నమాట. ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఆ కలర్ లో తీసుకోవచ్చు. లేదు మనకి ఈ కలర్ కాదు ఈ కలర్ కావాలన్నా ఆ కలర్ లో తీసుకోవచ్చు.
ఇది సెల్ఫ్ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేకపోతే బెనారస్ లో మనకి బ్లౌజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్. ఓకే, ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ చూస్తున్నాము. దీనిలో కలర్ చూడండి, ఫస్ట్ మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఈ మిడిల్ లో ఉంది కదా, ఇది ఒక కలర్ అన్నమాట. మన రెడ్ చూస్తున్నాము, అక్కడ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో చూస్తున్నాము. సేమ్ దీనిలోనే అదొక కలర్ అండి. అలా మీకు ఎలా కావాలంటే అలా ఇక్కడ డిజైన్స్ చూసుకుని చక్కగా తీసుకోవచ్చు మీకు నచ్చిన డిజైన్ ని. ఈ విధంగా మన దసరాకి చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఇది రెడ్ కలర్ చూస్తున్నాము. రెడ్ కలర్ లో కింద వచ్చేసి ఇలాగా కౌ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి పైనంతా చిన్న ఫ్లవర్ డిజైన్. దీనికి దుపట్టా, ఇది. ఇది సెల్ఫ్ బ్లౌజ్ తీసేసుకుని హ్యాండ్ పర్పస్ మనం ఈ బార్డర్ పెట్టించుకుని ఇదంతా బాడీ పార్ట్ పెట్టుకుని అలా డిజైన్ చేసుకోవచ్చు. లేదంటే గ్రీన్ కలర్ లో మనకి బెనారస్ బ్లౌజ్ అయినా తీసుకుని దీన్ని చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా కింద వరకు మనకి ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చేస్తుంది. పైన అంతా కూడా ఇలా స్పేస్ సిల్క్ మోడల్ లో వస్తుంది ఫ్యాబ్రిక్. ఇదంతా లతల డిజైన్ తో డిజైన్ వచ్చిందండి. ఇలా ఉంటుంది టోటల్ గా. ఇది కూడా చాలా బాగుందండి. దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో దుపట్టా ఇచ్చారు. ఈ దుపట్టా కాస్ట్ 650 రూపీస్ అండి. అలాగే ఇది మీటర్ కాస్ట్ వచ్చేసి ఒకసారి చెప్తాను ఉండండి. మీటర్ కాస్ట్ 650 పడుతుంది మీటర్. అలాగే మనకి ఎన్ని మీటర్స్, ఒక 3 మీటర్స్ 2.5 మీటర్స్ సరిపోతాయి కదా. పిల్లలు సన్నగా ఉన్నారా కొంచెం బొద్దుగా ఉన్నారా చూసుకొని ఒక 3 మీటర్స్ అయితే బాగా ఎక్కువ అండి. 2.5 మీటర్ అసలు మీకు మెజర్మెంట్స్ కూడా చెప్పేస్తారు మీకు క్లియర్ గా, ఎంత పిల్లలకి ఎంత పడుతుంది, ఫ్యాబ్రిక్ ఎంత పడుతుంది, అలాగే బ్లౌజ్ కి ఎంత పడుతుంది, ఇవన్నీ కూడా మీకు క్లియర్ గా చెప్తారు. అసలు ఆ పిక్స్ చూపించాను కదా ఇప్పుడు, ఎలా ఉంటాయి డిజైన్, మనం అంతా డిజైన్ చేయించుకున్న తర్వాత మనకి ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్ గా చూపిస్తారు. చక్కగా మనం చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాం. ఇది కిందంతా రోజ్ ఫ్లవర్స్ వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి ఆ వైలెట్ కలర్ ఉంది కాబట్టి వైలెట్ కలర్ లోనే ఇట్లా ఫ్యాబ్రిక్. ఇది ఫ్యాబ్రిక్ తీసేసుకుని మనం 2.5 మీటర్స్ తీసుకుంటే చక్కగా ఓణికి సరిపోతుంది. అండ్ బ్లౌజ్ కి సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, లేదంటే మనకి వీటిలో ఏదైనా కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, టిష్యూ వస్తుంది ఇదంతా, చక్కగా మంచి షైనింగ్ అయితే ఉంది. పైన వచ్చేసి చిన్న చిన్న బంచెస్ టైప్ లో ఫ్లవర్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది మీటర్ వచ్చి 550 రూపీస్ పడుతుంది. మనం ఒక 2.5 మీటర్స్ అలా తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం చూసాం కదండి, ఆ చూసిన వాటిలోనే ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అండి. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటది. చాలా బాగున్నాయి చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి డోలా ఉంటుంది, అలాగే టిష్యూలు వస్తాయి, స్పేస్ సిల్క్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. టిష్యూ అంటే ఇది చూడండి, ఇలా షైన్ ఉంటది అనమాట టిష్యూలు. వాటి మీద థ్రెడ్ వర్క్, చిప్ వర్క్ ఇట్లా వస్తాయి అనమాట. అండ్ కలర్స్ అంటారా, మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. కలర్స్ అసలు మనము చెప్పక్కర్లేదు, అన్ని షేడ్స్ ఉంటాయి. మనం ఎన్ని చూసినా ఇంకా కలర్స్ కనిపిస్తానే ఉంటాయి. అండ్ ఇదంతా కూడా మనకి బెనారస్ స్టైల్లో వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి కట్ వర్క్ వచ్చి మనకి ఇలాగా పైనంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. చూసారా, స్పేస్ సిల్క్స్ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటదండి. ఇవన్నీ కూడా అవే బార్డర్ స్టైల్లో మనకి పట్టు స్టైల్లో కావాలనుకుంటే ఇవి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా పట్టు స్టైల్లో వస్తాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇట్లా చూడొచ్చు. ఇవన్నీ కూడా అవే, మనం చూసినవే కాదు, ఇవన్నీ కూడా అవే. నేను కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు ఓపెన్ చేసి. ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్, ఫ్యాబ్రిక్స్ కూడా మోడల్స్ అన్నమాట. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి స్పేస్ సిల్క్. ఈ స్పేస్ సిల్క్ లో కూడా మనకి ఇలాగా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ చార్ట్ అయితే ఉంటది. ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ లోని కాస్ట్ వచ్చి మనకి 450, 550 అండి. మీటర్ కాస్ట్ వచ్చి 450, 550లో ఉన్నాయన్నమాట. ఆ రేంజ్ లో ఈ చూస్తున్నాము. చూడండి కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మోడల్స్ కొన్ని అయితే ఓపెన్ చేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది జిమిచూ ఫ్యాబ్రిక్ మీద థ్రెడ్ వర్క్ చూస్తున్నామండి. ఇది కూడా లెహెంగాస్ కి డిజైన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇట్లా మనకి పైన వచ్చి చిన్న బూటా వస్తుంది. లెహెంగాస్ కి డిజైన్ చేయడానికి ఈ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తారనమాట ఎక్కువగా. లెహెంగాస్, లంగా జాకెట్లకి పిల్లలకి యూస్ చేయొచ్చు. అండ్ ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి. ఇది మీటర్ కాస్ట్ వచ్చేసి పర్ మీటర్ 650 రూపీస్ పడుతుంది. ఇలాగ మనకి వీటిలో జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లోనే కలర్స్ సేమ్ డిజైన్ లోనే ఇలా అన్నమాట. కొంచెం డిజైన్ చేంజ్ అవుతున్నట్టుంది, లేదా యాజ్ is మన కలర్ మూలాన అలా అనిపిస్తుంది, కానీ యాజ్ is గా వచ్చిందండి డిజైన్ అయితే. అండ్ ఇవన్నీ కూడా మనకి కలర్స్ వస్తాయి వాటిలోనే. 650 రూపీస్ పర్ మీటర్. ఇవి డోలా సిల్క్ టిష్యూలు అన్నమాట. ఇవి కూడా మనకి 550 రూపీస్ లో పడతాయండి. కాస్ట్ వచ్చి 550 రూపీస్ కి వస్తుంది. అండ్ మనకి ఇదంతా ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది. కింద కూడా కట్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదంతా బీడ్స్ తో వర్క్ వస్తుందండి పైన అంతా. అలాగే థ్రెడ్ వర్క్, చిప్ వర్క్ కూడా ఉంటుంది. కిందంతా హెవీగా వర్క్ వస్తుంది. పైకి వచ్చేసరికి ఇలా బుటీ స్టైల్లో మనకి ఇలా బంచెస్ లాగా వస్తాయి అన్నమాట. అండ్ ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మీటర్ వచ్చేసి 550 రూపీస్. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. వర్క్స్ కూడా చాలా హెవీగా ఉంటాయి. ఇట్లా వస్తుంది. 550 రూపీస్ పడుతుంది పర్ మీటర్. వీటిలో కలర్స్ అయితే చూస్తున్నారు. ఈ 4 కలర్స్, ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇదంతా కూడా కౌ డిజైన్ వస్తుంది. పైన వచ్చి ఫ్లవర్ డిజైన్, ఒక చిన్న ఫ్లవర్ టైప్ లో బుటీ స్టైల్లో వస్తుంది అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంది. మీటర్ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. వీటికి కూడా మనం చక్కగా లెహెంగాస్ లాగా స్టిచ్ చేయించుకోవచ్చు, లంగా జాకెట్లు స్టిచ్ చేయించవచ్చు పిల్లలకి. ఇది కాంట్రాస్ట్ లో మనము ఇందాక చూసాం కదా, కట్ వర్క్ స్టైల్లో దుపట్టాస్ చూసాము, అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. దసరా ఫెస్టివల్ కి చాలా మంచి కలెక్షన్ అయితే చూస్తున్నాం మన రమా ఫ్యాబ్రిక్స్ లో. మన ఇష్టం వచ్చినట్లుగా చక్కగా వీటిని డిజైన్ చేసుకోవచ్చు. ఇది డోలాలోనే మనకి ఇంకొక డిఫరెంట్ స్టైల్ అండి. ఇవి కూడా డిజిటల్ ప్రింటే వస్తాయి. ఇట్లా మనకి డిజైన్ వచ్చి దాని మీద చిన్నగా థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. వీటిలో వచ్చేసి మనకి దీనిలో 3 కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇంకా డిఫరెంట్ గా వచ్చింది. ఇవి మీటర్ 950 రూపీస్ పడతాయి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో. ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద వచ్చి మనకి బనారస్ స్టైల్లో బార్డర్ అయితే వస్తుంది. అది కూడా మీటర్ వచ్చి మనకి ఇవి కూడా 950 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది జార్జెట్ వస్తుందండి. జార్జెట్ మీద క్రష్ అన్నమాట. మీకు కనిపిస్తుంది చూడండి, క్రష్ ఇలా వస్తుంది. దీని మీద థ్రెడ్ వర్క్ వచ్చి బీడ్స్ తో వర్క్ వచ్చింది. కింద అంతా కూడా మనకి బోర్డర్ స్టైల్లో పికాక్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. అండ్ స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా కట్ వర్క్ తో వస్తుంది. చిన్న బూటీ వస్తుంది. వీటిలో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఏ కలర్ కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చండి. ఇది మీటర్ కాస్ట్ వచ్చి మనకి 450 రూపీస్ పడుతుందండి. పర్ మీటర్ వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. వీటిలో ఇవి కలర్స్. ఇవే కాదండి, షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. బెనారస్ చూస్తున్నామండి. ఇవి మనకి బెనారస్ సిల్క్ వస్తుంది. ఇదంతా పట్టు స్టైల్లో ఉంటది అనమాట. ఇంకా మనకి పట్టు లెహంగా తీసుకున్నట్టే ఉంటది. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ప్యూర్ వస్తుంది. బెనారస్ లో కూడా బెనారస్ సిల్క్ వస్తుంది. మీటర్ కాస్ట్ వచ్చి 450 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కూడా కలర్స్ చూసుకోవచ్చు మనం. ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్సే కాదండి, ఇంకా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. బట్ మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీటర్ కాస్ట్ వచ్చి ఓన్లీ 450 రూపీస్. ఇదే బ్లౌజ్ కి కూడా తీసుకోవచ్చు చక్కగా. ఓణి వచ్చేసి మనం ఇందాక చూపించిన కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నా ఇంకా డిఫరెంట్ కట్ వర్క్ ఉంటాయండి, అవి కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ కి కూడా ఇవి తీసుకుంటే ఇంకా మనకి హెవీగా ఉంటది అనమాట. లేకపోతే ఇంకా చిన్న బుటీ స్టైల్లో కూడా ఉంటే డిఫరెంట్ గా కావాలంటే అలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవన్నీ స్పేస్ సిల్క్ మీద మనకి డిఫరెంట్ స్టైల్లో ఉన్న థ్రెడ్ వర్క్ చూస్తున్నాము. ఇది ఒక స్టైల్ వస్తుంది అనమాట. కింద డిజైన్ చూడండి, కట్ వర్క్ వస్తుంది అది కూడా. అండ్ డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ ఇదంతా కూడా చిన్న బూటీ వస్తుంది. హాఫ్ వైట్ లో చూస్తున్నామండి ఇది. వీటిలో ఈ డిజైన్ లో కలర్స్ కావాలంటే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ చూస్తున్నాము. ఇది పీకాక్ గ్రీన్ వస్తుంది. ఇది డిజైన్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది వర్క్ వచ్చేసి ఇట్లా అన్నమాట. ఒక్కొక్కటి మనము వర్క్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో పెట్టాము. వీటిలో కలర్స్ అయితే కావాలంటే అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా బీట్ వర్క్ వస్తుంది. కిందంతా బీట్స్ తో వర్క్ వస్తుంది. కింద స్టైల్ వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుంది. అండ్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. చిన్న బుటీ వస్తుంది. దీనిలో కావాలన్నా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది జింకల్ డిజైన్ వస్తుంది చూడండి. అండ్ ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. కింద కట్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కాస్ట్ మనకి ఒక్కొక్కటి 450 ఉన్నాయి, 550 ఉన్నాయి, రెండు ఉన్నాయి అన్నమాట కాస్ట్లు. 450లో తీసుకోవచ్చు, 550లో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎల్లో కలర్ మీద ఇది కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ లీవ్స్ తో వచ్చింది. ఇది పైన వచ్చేసి చిన్న వర్క్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా స్పేస్ సిల్క్ ఫ్యాబ్రికే వస్తుందండి. ఇది నెక్స్ట్ డిజైన్. ఇది 450 పడుతుందండి కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చి మనకి ఇది పేస్టల్ షేడ్, ఇది 550 పడుతుంది. ఇదేంటంటే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది 550 రూపీస్ లో ఇలా అన్నమాట. ఆల్ ఓవర్ ఇంతవరకు వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది కాబట్టి ఇది 550 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుందండి. పైన వరకు వచ్చేస్తుంది డిజైన్, కింద వచ్చేసి కట్ వర్క్ స్టైల్ వస్తుంది. ఇది కూడా 550 రూపీస్ పడుతుంది. ఒక్కసారి చూసి చెప్తాను మళ్ళీ. అంతే 550 రూపీస్ పడుతుంది. ఇలా హెవీ వర్క్ వచ్చినాయి అన్ని 550 పడుతున్నాయండి. ఇది కూడా ఇదైతే 650 రూపీస్ పడుతుంది. ఇది ఇంకా హెవీగా వచ్చింది, బర్డ్స్ డిజైన్ టోటల్ ఇలా వస్తుంది. క్రష్ ఇదంతా క్రష్ వచ్చేస్తుంది స్పేస్ సిల్క్ మీద. 650 రూపీస్ అండి ఇది మీటర్ కాస్ట్. వస్తున్న ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ టిష్యూ అండి. డోలా సిల్క్ లో టిష్యూ వస్తుంది అనమాట. ఇలాగ పైనంతా చిన్న బూటీస్ వస్తాయి, కింద వచ్చేసి బార్డర్ స్టైల్లో మనకి పెద్ద బార్డర్ వస్తుంది. ఇవి కూడా లెహెంగాస్ కి వాటికి తీసుకోవచ్చు అండి. చక్కగా లంగా జాకెట్లు అయినా తీసుకోవచ్చు. ఇవి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఒక 6 కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇలాగే ఇవన్నీ కలర్స్. కాస్ట్ వచ్చి పర్ మీటర్ 450 రూపీస్ పడుతుందండి. వీటిలో ఇవి కలర్స్. ఇట్లా టోటల్ గా మనకు ఒక 6 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి కలర్స్ ఇలా ఓన్లీ 450 రూపీస్. ఇవి వచ్చి మనకి ఆర్గంజా మీద వస్తాయండి. ఆర్గంజా మీద థ్రెడ్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. కింద బోర్డర్ స్టైల్లోనే వస్తున్నాయి కాబట్టి మనము లెహెంగాస్ కి లంగా జాకెట్లకి తీసుకోవచ్చు చక్కగా. ఇవి కూడా మొత్తం ఆర్గంజా అన్నమాట. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద ఇలాగా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా చూడండి, ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా డిఫరెంట్ గా వచ్చింది. పైనంతా చిన్న బుటీస్ అయితే వచ్చినాయి వీటికి. ఇవి కలర్స్ అయితే మనం ఇక్కడ ఒక టోటల్ గా ఒక 7 కలర్స్ 8 కలర్స్ అలా చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా ఏ కలర్ నచ్చినా చక్కగా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇది మీటర్ కాస్ట్ వచ్చి ఓన్లీ 350 రూపీస్ లోనే వస్తుందండి.
ఇలాగ డిఫరెంట్ స్టైల్లో అయితే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. అండ్ నెక్స్ట్ ఏంటంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. Only 350 per metre. మనం నెట్టెడ్ మీద వర్క్ చూస్తున్నామండి. నెట్టెడ్ మీద ఇవన్నీ కూడా వర్క్స్ అన్నమాట. వీటిలో డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ వస్తుంది, పైన అంతా చిప్ వర్క్ తో లైన్స్ వచ్చి ఫ్లవర్ బుటీ వచ్చింది. ఇది నెట్. ఇప్పుడు మనం చూసే నెట్స్ అండి. ఇవన్నీ కూడా 200 దగ్గర నుంచి ఉన్నాయి. 200, 350, 450 అట్లా అయితే కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి గ్రీన్. ఇవన్నీ ఒకటే కాస్ట్ కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ వస్తుంది. ఇది 350 గ్రీన్ the. ఇది వచ్చేసి మనకి 350 రెడ్ కూడా. ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. అలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. ఫ్యాబ్రిక్ అయితే మొత్తం నెట్టే వస్తుంది. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి ఇది కూడా 350 రూపీస్ పర్ మీటర్. నెక్స్ట్ ఇది కూడా 350 పర్ మీటర్. నెక్స్ట్ ఇది ఇట్లా లైట్ కలర్స్ కావాలన్నా ఉంటాయి అండ్ డార్క్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. 200 దగ్గర నుంచి ఉంటాయి, 350 వరకు, 450 వరకు కూడా. వీటిలో డిజైన్ ని బట్టి కాస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. దసరా అంటేనే అసలు పట్టు లంగా జాకెట్లు అండి. పిల్లలకి పట్టు లంగా జాకెట్ దసరాకి కంపల్సరీ తీసుకుంటారు. సో అలాంటి లంగా జాకెట్లు అయితే ఈ రోజు మనం చూపిస్తున్నాము. ఇవి వచ్చేసి చిన్న పిల్లలకి అండి, 1 to 4 years లోపు పిల్లలకి ఈ సైజ్ అన్నమాట ఇక్కడ మనం చూసే సైజు. అలాగే ఇక్కడైతే ఆల్ సైజెస్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న 1 to 4 years లోపు పిల్లలకి వచ్చేసి 1350 నుంచి 1450 ఈ లోపల ఉన్నాయి. అంటే మనకి డిజైన్ ని బట్టి వస్తుంది అనమాట. ఒకసారి ఒక డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను, మీకు ఒక మోడల్ తెలుస్తుంది. ఇలా ఉంటదండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. అండ్ లంగా మొత్తం ఇలా వస్తుంది అనమాట. చక్కగా చాలా బాగుంటదండి. మీకు ఇందాక మానిక్వీన్ కి చూపించాను కదా, వేర్ చేస్తే ఎలా ఉంటుందో ఆ లుక్ ఉంటది. ఇది 1350 1450 లోపల ఉంటాయి. ఇది కాస్ట్ వచ్చి 1450 అండి. 1350లో కూడా ఉంటాయి కొన్ని మోడల్స్. ఇక్కడ చూసిన మనం ఇవన్నీ కూడా ఇక్కడ వరకు 4 ఇయర్స్ లోపు పిల్లలకి మోడల్స్ అన్నమాట. నెక్స్ట్ ఇవి 4 నుంచి 8 ఇయర్స్ లోపు పిల్లలకి కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇవి కూడా 4 నుంచి 8 ఇయర్స్ లోపు పిల్లలకి సరిపోతాయి. ఒక మోడల్ ఓపెన్ చేద్దాము. రెడ్ అండ్ గ్రీన్ మంచి ట్రెడిషనల్ కలర్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఫెస్టివల్ కి ఎక్కువ ఇవే తీసుకుంటారండి, ట్రెడిషనల్ గా ఉంటారు కదా. సో ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి 1550 రూపీస్ అండి, 1550 పడుతుంది. బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వచ్చింది. అండ్ టోటల్ లంగా వచ్చేసి రెడ్ వస్తుంది, బోర్డర్ లో మనకి గ్రీన్ వస్తుంది. ఇలా అన్నమాట. ఇది 1550 రూపీస్ పడుతుంది. దీనిలోనే వైట్ అండ్ రెడ్ మనకి ఇలా designs, colours, green and violet చాలా బాగుందండి. ఇది కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి వైలెట్ కలర్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ గా ఉన్నాయి. కాస్ట్ కూడా చెప్పాను కదా, 1550 వరకు ఉన్నాయి. 1550 ఇది, 1450, 1350, 1550 ఇలాగా మనకి సైజెస్ ని బట్టి కాస్ట్ వస్తుంది. అండ్ ఫ్రీ సైజ్ కావాలనుకున్నా ఉన్నాయండి పెద్దవాళ్ళకి, పెద్ద పిల్లలు ఉంటారు కదా. ఇది 8 ఇయర్స్ వరకు చూసాము. అండ్ పెద్ద పిల్లలకి కావాలంటే ఇలా అండి. ఇది ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. 15 ఇయర్స్ పిల్లల వరకు, 16 ఇయర్స్ పిల్లల వరకు తీసుకోవచ్చు. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది.
Price difference 4750.
okay
ఇవి వచ్చేసి 1950 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇవి ఓకే, ఇవి 1950 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మనకి డిజైన్ ని బట్టి సైజ్ అనేది మారుతూ ఉంటుంది. ఇలా అన్నమాట. ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. 1950 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా దాని కాస్ట్ అంటే మనకి ఇది 1950 అండి. దీన్ని బట్టి 4000 5000 లో కూడా ఉంటాయి మనకి. క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. ఇవి ఫ్రీ సైజ్. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఫ్రీ సైజ్ అన్నమాట. ఫ్రీ సైజ్ లో ఇవన్నీ మోడల్స్ చూడండి. Pink and parrot green colour and ఇది violet colour, sky blue colour, మంచి కలర్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా లెహంగాస్ కావాలంటే విజిట్ చేయండి. పిల్లలకైనా 16 ఇయర్స్ పిల్లల వరకు కూడా ఉంటాయి. 16, 17 పెద్ద పిల్లలు. ఇది ఫ్రీ సైజ్ అంటే ఎవరైనా వాడచ్చు. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. 1350 దగ్గర నుంచి మనకి 4000 వరకు కూడా ఉంటాయి. ఇది 1950 ఇలా.
1950 నుంచి 45, 47,
ఈ వీటిలో వచ్చేసి 4,700 వరకు కూడా ఉంటాయి 1950 దగ్గర నుంచి.
5.
అలాగే ఫ్రీ సైజ్ లోనే మనకి 2750 రూపీస్ లో లంగా ఓణి ఇందులో వచ్చేస్తదండి. మనకి లంగా జాకెట్ ఇందులో వస్తది, ఓణి వచ్చి ఇలా సపరేట్ వస్తది. ఇది రెండు సెట్ అన్నమాట. 2750 రూపీస్ పడుతుంది. ఇలాగ దీనిలోనే ఇగో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా ఇది ఓణి వస్తుంది మ్యాచింగ్. ఇది లంగా, బ్లౌజ్ కూడా ఉంటది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది బ్లౌజ్. సో ఇలా సెట్ వచ్చేసి మనకి 2750 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ దానిలోనే 2750 రూపీస్ లోనే ఇది ఒక డిజైన్. అలాగే మనకి 5000 వరకు ఉన్నాయి అన్నాను కదా, 5150 రూపీస్ లో ఇలా అండి. ఇది కూడా సెట్ వచ్చేస్తుంది ఇలా 5150 రూపీస్ లో. అలాగే మనకి డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ డిజైన్స్ కూడా దుపట్టాస్ వస్తాయి. వీటిలోనే డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. డోలాలు ఉన్నాయి, అట్లా థ్రెడ్ వర్క్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలెక్షన్. ఆర్గాంజా కూడా ఉంది. వీటిలో థ్రెడ్ వర్క్స్ వస్తాయి, పర్ల్ వర్క్స్ వస్తాయి, ఇట్లా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఇవే కాదు ఇంకా ఓణీలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా దుపట్టాస్ వస్తాయి. ఇలా కట్ వర్క్ వచ్చి మనకి ఇదంతా బీడ్స్ వర్క్ వస్తుంది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటదండి. కింద ఇలా మోతీ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్నాయి. బ్లాక్ కావాలనుకుంటే ఇట్లా బ్లాక్ లో ఉన్నాయి. కింద వచ్చి కట్ వర్క్ వస్తుంది. ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ దుపట్టాస్.
రెండు లైట్.
మనకి ఇక్కడ మనం బెనారస్ లో తీసుకుంటామా దేనిలో తీసుకుంటామా అనేది ఫ్యాబ్రిక్ లెహంగా తీసుకునే దాన్ని బట్టి ఇవన్నీ కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ డిజైనర్స్ ఉంటారండి, మీకు ఏది సెట్ అవుతుంది ఏంటి అనేది కూడా చెప్తారు. వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది.